Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు నాలుగు బంగాళదుంపలు, నాలుగు వంకాయలు ఉంటే చాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి పాన్ పెట్టి ఆయిల్ వేసి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి అందుట్లో వేసానండి. అవి మగ్గాక బంగాళదుంప ముక్కలు వేసాను. ఇవి వంకాయ ముక్కలు కోసి కడిగి అందుట్లో సాల్టు, పసుపు వేసి కడిగి పక్కన పెడుతున్నానండి. బంగాళదుంపలు మగ్గాక వంకాయలు వేద్దాము. అవి మగ్గాక ఇప్పుడు పసుపు, సాల్టు వేసానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియా పౌడరు, జీరా పౌడరు, కారం అన్నీ వేసి తిప్పి మగ్గాక వాటర్ పోసానండి. గుమగుమలాడే వంకాయ బంగాళదుంప కర్రీ రెడీ. సూపర్ టేస్టీ ఉంటుందండి, ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.